Hi friends, welcome back to another video.
Bagus balas cek.
ఈరోజు ఎరుపుగా మాట్లాడుతుంటే అరుచావు. కువైట్ వాళ్ళ దివాని ఇక్కడైతే కూర్చొని తింటారు. ఇక్కడనే అందరూ కూడా కూర్చుంటారు. ఈ పిచ్చిన చక్కెర కింద పోసి చక్కెర ఎరుకుంటా అన్నా నీకు సీరేనా కాదా? నేను నువ్వు దివాళి మనం నోలుతాను నువ్వు అన్నా నువ్వు మా పని జరిగేది అట్లా అంటే అందరూ
Tumakayan
కారంతో మెట్లు ఎక్కుతుంది అట్లా చేసి పెట్టినాడు కారమే.
ఏమన్నా అంత కారం వేసినావునా?
అది మనుషులు చంపేదానికి చేసావా స్వామి నువ్వేమన్నా? మనుషులు చంపేదానికే స్వామి నోట్లో పెట్టుకుంటే అగ్గి అగ్గి గురుతుంది. నా బాబనా లవంగాలు మనకు
లవంగాయలు లవంగాయలు లవంగాయ
లవంగాలనా? లవడంగాలు కాదు, ఏంది నాది?
సాల్ట్.
ఓరు ఏటి పని చెప్తాడా?
ఎదురు కూర్చోవద్దు. నా అక్క
ఎవరన్నా ఖాళీగా ఉంటే అన్నదా అంట మాట్లాడింది, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ. అవునా? ఎవరైనా ఓకే కదా? ఎవరైనా ఓకే అంట. అట్నే
ఎవరైనా ఓకే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
ఇన్స్టాగ్రామ్ కానీ చేస్తాను, నాకు కాదు వాళ్ళిద్దరికి. నేను తినేసిన.
మీరు చూసారనుకున్నా నేను ఉన్నది బిజీలో ఉన్నది అన్నాడు.
ఎటు చేస్తానో చూడండి.
పడుకుని తల ఇల్లు వేసేటప్పుడు నాకు కూడా
ఏదైతే మసాలాలు ఎన్ని ఉంటాయో అన్ని మసాలాలు వేసేస్తా.
అంటే తిరుపతి వల్ల
తిని బాత్రూమ్కు బయటికి పరిగెత్తా అంటారు బాబన్న మళ్ళా.
అలా ఏం లేవు, కొద్దిగా ధరలు చూసారు, ఇంకేముంది మిరప
చూడండి ఎటు చేస్తాను. ఆడంటే మసాలా పుల్ల అన్నీ వేసి పెడతా చూడు.
ఎందుకు నూనె ఎంత పోసినావా?
బాబన్న తింటాంటే
వస్తాం రా నాయనా.
వెయ్యి వేల ఉప్పు.
వేసానా?
నిన్నటి కొంచెం అది
ఖాళీ కూర్చొని ఉంటే కనా నన్ను బాబాని ఏటి పని చెప్తాడు మావాడు. అవునా? ఏటి పని చెప్తాడు?
ఎదురు కూర్చోవద్దు. నా అక్క
ఎవరన్నా ఖాళీగా ఉంటే అన్నదా అంట మాట్లాడింది, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ. అవునా? ఎవరైనా ఓకే కదా? ఎవరైనా ఓకే అంట. అట్నే
ఎవరైనా ఓకే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఫేస్బుక్లో కానీ.
ఇన్స్టాగ్రామ్ కానీ అయితే ఈయన కోసమే నిజంగా చెప్తా నేను. దాంట్లో టిక్టాక్లో వాయిస్ మెసేజ్ పెట్టించింది. అవునా?
అవును,
ఈయన కోసం వచ్చింది. ఎందుకంటే టైప్ చేయలేడు మామూలుగా, ఊరక లవ్ సింబల్ అందరినీ పంపిస్తా అంటాడు. అవునా?
నెంబర్ అయినా పెట్టండి, వాట్సాప్ నెంబర్ అయినా పెట్టండి, మాట్లాడదాం. Time pass.
Kuwait వాళ్ళ దివాని ఇక్కడైతే కూర్చొని తింటారు. ఇక్కడనే అందరూ కూడా కూర్చుంటారు. ఈ పిచ్చిన చక్కెర కింద పోసి చక్కెర ఎరుకుంటాడు. కేకరే గారు హుసేన్ చక్కెర కింద పోసినాడు, చక్కెర అంతా ఏరుకుంటున్నాడు. అత్తినాయారు ఒక పని చేయాలంటే ఇంకో పని చేస్తాడు. చూడు చక్కెర గిన్నెలేకంత అవుతున్నాడు.
అరే
అరే చూడు ఇవి వచ్చేసి హీటర్లు బాయి, గ్యాస్ హీటర్లు ఇవి. ఇది వచ్చేసి మంట వేసుకున్న దానికి గ్యాస్తో హీట్ బాగా వస్తాయి. రాళ్ళ మధ్యలో ఈ రాళ్ళు హీట్ అవుతాయి, హీట్ అయితే వేడి చాలా బాగా వస్తుంది. ఇంకా స్వీట్ దివానీలో ఎప్పుడు ఉంటుంది బా. ఓరియో వేసి చాక్లెట్ వేసినారు, చాలా బాగుంటాయి చాక్లెట్లు. వచ్చేసి బయటిది. ఇక్కడ వచ్చేసి బాత్రూము, అక్కడ బాత్రూమ్, అక్కడ వంట రూమ్, ఇక్కడ కార్లన్నీ ఇక్కడ, మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ, ఇది బాత్రూమ్ అయితే అక్కడ దగ్గరే పెట్టుకుంటారు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా వాళ్ళ కోసం. ఈ కైమా వచ్చేసి ఏందిరా అంటే మా బాబా వాళ్ళ అన్నకైతే గిఫ్ట్గా ఇచ్చినాడు. గిఫ్ట్గా ఇవ్వడం అంటే మళ్ళీ తీసుకుంటాడేమో తెలియదు, మనకైతే తెలియదు, కానీ ఇప్పటికైతే మొత్తానికి వేసినాడు. ముందు వేరే కైమా అయితే ఉన్నింది, ఆ కైమా చిన్నదని చెప్పి తీసేసినాడు. తీసేసి ఇప్పుడైతే పెద్దది అయితే వేసినాడు. పెద్దది, చాలా పెద్దది. దీంట్లో నాకు తెలిసి దాదాపుగా 30 మంది ఈజీ కూర్చోవచ్చు. బాగుంటుంది చాలా మందికి ఇది. చూడు ఎంత పెద్దదో. దివానీలో వచ్చేసి ఏంది బా అంటే తిండి ఉంటుంది బాగా, స్వీట్లు ఉంటాయి. ఇక్కడ పని చేస్తానే మనకు తినచ్చు, ఉండొచ్చు, బాగుండొచ్చు. అయితే పని కూడా అట్నే ఉంటుంది, శనిగిపోతుంది ఎడారిలో చలికి చేతులన్నీ. మన చేతులు చూపించదు చూడు. హుసేన్ తూ దేకో రే, ఏక్ మినిట్ దేకో,
रुको
దేకో ఏక్ మినిట్, లే లే రే ఇద్దరు దేకో రే, లే లే బస్ దేకో, ఏ వాళ్ళ దేకో దేకో.
रुको रुको यार।
చేతులు చూడేదంటే ఎట్ట పోయినాయో, సాఫ్ట్గా ఉన్నాయి, నా మాదిరి మాదిరి ఉన్నాయి పాపం. ఎట్ట పోయినాయంటే అట్ట పోయినాయి. ఇప్పుడు పని అయితే మామూలుగా చేయడం లేదు, పనుకొని పని చేస్తాడు పోయాడు హుసేన్ గాడు. మీకు తెలిసినట్టు ఇవన్నీ సూపలాగా చాయ్ కావాయి, చక్కెర. దీంట్లో అయితే రాయి మీద పెట్టేస్తారు హీట్ చేసేసి.
ఇది వచ్చేసి గవ్వ, ఇది వచ్చేసి చాయ్. ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి నుంచి వైర్లు అయితే ఉంటాయి. ఈ మాదిరి ప్లగ్ పెట్టేస్తాం. ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకొని బిగించుకుంటారు ఛార్జింగ్ కాయలు. ఐఫోన్ కావాలంటే ఐఫోన్, ఏది కావాలంటే అది ఇంకా బిగించేస్తారు. ఇది వచ్చేసి గవ్వ. చూడు గవ్వ ఎలా ఉన్నదో, బ్లాక్ బ్లాక్ అంటే బ్లాక్, కొంచెం బ్లాక్ కొంచెం వైట్గా ఉంటుంది గవ్వ. ఇది బాగుంటుంది, అయినా కానీ టేస్ట్ బాగుంటుంది. స్వీట్ తినేసి తాగినామంటే ఖచ్చితంగా ఖర్జూరం కానీ దీంట్లోకి స్వీట్ కానీ ఉండాలా, తాగినప్పుడు చాలా బాగా టేస్టీగా ఉంటుంది. దానికి దానికి అనేది సెట్ అవుతుంది బాగా. ఇది వచ్చేసి ఛాయ్. ఇది ఛాయ్ బాగుంటుంది తాగితే చలికాలం బాగుంటుంది. ఇంకా ఛాయ్ పౌడర్తో పాలు చేస్తారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది నిజంగా చెప్పాలంటే. పౌడర్తో పాలు చేస్తారు, ఆ పాలు ఈ ఛాయ్ వేసుకొని తాగుతా అంటే నిజంగా అంత టేస్ట్గా ఉంటుంది. బాబా వాళ్ళ కొడుకుని దొరుకువచ్చి వీడియోలు అయితే తీసుకుంటాను బాబా. పిల్లోడు అందుకు ఈ పావురాల కాడ ఆడుకుంటాను బాబా. మరి సాయంత్రం పూట తుడుకో వస్తారు ఆడుకునేదానికి పిల్లలను, బాగుంటుంది. ఆడిపించుకుని వచ్చి కూర్చుంటాడు బాగా బాబా. ఆయన వచ్చేసి మా బాబా వాళ్ళ తమ్ముడు.
బాబు
بابو.
انت انت شو اسمك؟
అడుగు నాన్న. పిల్లోని కాడికి మాటలు పెట్టుకున్నాడు బాబా అన్న.
سلطان.
اي سعود. سعود.
مو امي؟
వాని కాడ చిన్నగా దువ్వాన్ని తినుకున్నాడు.
مو انت امي؟
إيه.
انا اعرف.
واجد عمنا أنا.
اي మళ్ళీ అదేమలే
దీంట్లోకి వచ్చేసి చికెన్లోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు అయితే వేసుకోవాలా ఫస్ట్ అయితే.
మళ్ళీ అదేమలే బేడా
తర్వాత వచ్చేసి బాగా వేయించాలి కొంచెంసేపు. వేయించిన తర్వాత చికెన్ అయితే వేయాలి కదనా,
లే మటన్ వేయాలి.
చికెన్ అయితే వేస్తాను బాబాను. ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత పసుపు పొడి వేసి మసాలా పొడి వేసి అంతా కదిలిస్తాడు. మీరు ఈ మాదిరి అయితే ట్రై చేయకండి, అవునా? ఈ మాదిరి ట్రై చేయకండి వేసుకున్నాను.
బాబు
బియ్యం వచ్చేసి బాస్మతి రైస్ కడిగేసి ఆడ పెట్టేసినాడు. వాళ్ళ బాబా వచ్చేసి ఒకటి బియ్యం ఉంటే రెండు పోసి పెట్టినాడు బాబన్న. అవునా? ఒకటి బియ్యం ఉంటే రెండు పోసాం కదా. ఎన్ని కోళ్ళునా? ఎన్ని కోళ్ళు?
మూడు
3 కోళ్ళు అన్నీ వేసావా?
మొత్తం వేసిన.
అన్ని మూడు కోళ్ళు బాధ అంట చేస్తానంట. వంట రూమ్ చూడండి ఎలా ఉండదు కువైట్ వాళ్ళు. కువైట్ వాళ్ళు కాదు, ఎడారిలో ఇది ఇన్స్టెంట్గా ఊరక మాదిరి అన్నీ అయితే ఉంటాయి. మసాలా పొడి కానీ ప్రతి ఒక్క మసాలా పొడి కూడా ఇక్కడైతే ఉంటాయి. మిరప్పొడి అయితే వేసినాడు దీంట్లో కూరలో. వచ్చేసి నిమ్మకాయలు కదా అయ్యి, ఒట్టి నిమ్మకాయలు. మన ఇండియాలో పారేస్తాం అయ్యి, ఆయన చూడు కూరలో వేస్తాం అన్నాడు. క్రికెట్ బాల్ ఆడినట్టున్నది సుమారు ఇసురు వేస్తాడు సుమారు 1 కిలోమీటర్ నుంచి. వంట అయితే చికెన్ మటన్ కానీ వాంచి పారేస్తాడు నిజంగా చెప్పాలంటే బాబన్న. అదేందినా
మసాలాలు
ఏం మసాలా?
అన్ని మసాలా మిక్సింగ్.
ఏంది నా నువ్వు చేతికి ఏది దొరుకుతుంది వేసేస్తున్నావా?
అన్నీ దిగితే రోజు వచ్చేది.
ఇదేం పొడినా కింద మింద వేస్తాడు.
అన్నీ ఉంటాయి దీంట్లో మసాలాలు అంటే అన్నీ మిక్సింగ్ మసాలా.
ఇప్పుడు ఇంతకుముందు వేసి ఏంది ఇదే ఏంది నా చెప్పు నాకు కొంచెము.
ఇది మసాలానే.
అన్ని మసాలానా?
దార్చీని దార్చీని
తెలుగులో ఏమంటారు దాన్ని?
దార్చీనే.
చెక్క అంటారు.
చెక్క లవంగాయ ఎలా చెక్క
ఏం చెక్క అంటారన్నా? యాలక చెక్క. లవంగాలను మలుకునా? నో, లవంగాలను మలుకు నా బాబానా? లవంగాలను మలుకు.
లవంగాయలు లవంగాయలు లవంగాయలు
లవంగాలనా? లవడంగాలు కాదు. ఏంది నాది?
సాల్ట్.
ఒరు ఏదంటే చాలు అని చెప్పి
తినకొద్దు నా కొడుకులా,
తినకంటే ఎట్నా మనం ముందే తింటాం అది.
తినకొద్దు నా కొడుకులు.
ఇంకా పోతాడు నీళ్ళు, దాని నిండా పోతాడు. వల్ల తింటా అన్నది. బస్ స్మెల్ మామూలుగా రావడం లేదు నిజంగా. అన్నీ వేసినా కానీ స్మెల్ మామూలుగా రావడం లేదు.
బాబన్న వంట అట్ట ఉంటుంది అనమాట, చెయ్యి అట్టంటే.
అవును నిజమేనా? నిజంగా చెప్తున్నా, నేను ఇన్ని రోజులు తిన్నా కదా ఆయన చేసినది చాలా బాగుంటుంది. నీళ్ళు అయితే దాన్ని ఫుల్గా పోతావు కదనా? నీళ్ళు అయితే దాన్ని ఫుల్గా పోతాడు.
ఇలా నిమ్మకాయలు పైకి వచ్చిన దాకా పెట్టేయాల నీళ్ళు కదా. పెట్టేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసినాడు. ఎన్ని నిమిషాలు నాకు అది ఉడకాలా?
అర్ధ గంట.
అర్ధగంట ఖచ్చితంగా.
అర్ధ గంట ఉడికిపోతుంది కోడి. పైసలు.
కష్టపడి అన్నం వంచుతాడు. వంచేసామనా? ఏంది నా పొగ ఎట్లే పెట్టినావు? అన్నం అయితే వంచేసినాడు బావన్న. దుమ్మంతా లేపి పెట్టినాడు. దుమ్మ పొగ ఇది వేస్తాడు. ఇప్పుడు బాగా వేయించి ఎర్రగా వేయిస్తాడు. అవునా? ఎర్రగా వేయిస్తాడు.
సరేనా?
నువ్వు చెప్పు, నేను పట్టుకున్నా, నువ్వు చెప్పు. అదేదో
ఆ మిస్కాలు ఆ దెబ్బ కరిగి సరిపడుతుంది, కట్ట లేకపోతే
ఏ నా చెప్తున్నా, సీనియర్ నేను నాకు చెప్తా ఆడేది నాయనా.
దిగుతా గెంటుతున్నా నిద్రపోవాలి ఆవిడ అట్లే.
ఇది
తెలియదు తెలియదు.
ఎవరికి సీనియర్ నువ్వు?
బాబన్న కూడా. అవు బాబన్న, నీకు సీనియరా కాదా నేను?
సరే.
ఏ చూడండి, ఏయ్ నువ్వు దివాలి మనం రోల్చాడు. నువ్వు అన్నా, నువ్వు మా పని కదా అట్లా అంటే అందరూ.
నాకు క్లిప్ ఏ ఆత తమ్ముడు చెప్తున్నాను.
ఇప్పుడు
నేను డీలరా?
డబల్ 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 డబ్బులు
ఇది వచ్చేసి ఏంటంటున్నాయి?
కిష్మిష్ కిష్మిష్ బొసలు కిష్మిస్
కిస్మిసా? కిస్మసా
నా ఒట్టకాయలు
వస్తుంది. ఎట్ట వచ్చేది అట్టే వస్తుంది.
బుట్ట బుట్ట పెద్ద బుట్టకాయలు చూద్దాం. పెద్ద పెద్ద వట్టకాయలు.
వస్తుంది ఎట్ట
రెడ్డి మల్ల రెడ్డి, నాకు ఇప్పుడే ముందుగానే బీపీ వచ్చేస్తుంది.
వచ్చినాయి చూడు 4. ఈయన కాదులే స్వామి, వీళ్ళు నలుగురే, నేను ఒక 5
నువ్వు పెద్ద జంతువు ఇంకా
వచ్చినాయి. మళ్ళీ చూడు లాస్ట్ చూపించా చూడు, దుమ్ము లేపుతారు.
లేనా రాజు రెండు పెడతా ఇట్లా పక్కన రెండు పెడతా.
పెద్ద జంతువు ఈ బుద్ధి ఇది.
ఏ కర్ర దిగుతాయి మిరపొడి కట్టలు
ఓ భాష రెండో జంతువు అది.
అన్నిటికన్నా పెద్దది నువ్వు.
3 4 5 నేను.
ఇదేనా ఇదేనా ఇదేనా
ఆయన చూడు లెగ్ పీస్లు నేర్చుకుంటాను చూడు.
ఇదే
అందుకు అట్ట ఇప్పుడు అందుకో లెగ్ పీస్ చూపించాం
क्या खाया?
ఏంది తెలుసా,
రే. లెగ్ పీస్ అందుకోటి.
ऐसा नहीं होता है भाई, सामने खाना रख के तो बोल नहीं होता।
ఎవరు నాకు వద్దునా? తినేసిన.
ఆయన వీడియో ఎంత తింటాలే.
నువ్వు కూడా అన్న లోపల
ఫోన్ మాట్లాడుతా ఉన్నాను.
ఎడిట్ చేసాయి, నువ్వు కట్ చేసేయి.
बाबा गैस निकल रहा है, वो खाया ना, तुम खाया ना।
ఎందుకురా కారంతో మెటలు ఎక్కుతుంది. అట్ట చేసి పెట్టినాడు కారమే.
ఏమన్నా అంత కారం వేసినావునా?
అది మనుషులు చంపేదానికి చేసినావా స్వామి నువ్వేమన్నా?
మనుషులు చంపేదానికే స్వామి నోట్లో పెట్టుకుంటే అగ్గి అగ్గి గురుస్తుంది.
కావు కావు.
అన్నం ఈరోజు కూడా మిగిలిపోయింది మామ, పారేస్తాం. ఇది చారు, చారు ఇది ఇప్పుడు చారు అంటే కర్రీలో ఉంటుంది కదా అది, కానీ ఇది ఖలాస్. ఓకే, ఇది చూడు, ఇద్దరు ముగ్గురు మాత్రం అన్నం ఈరోజు కూడా పారేసేది ఇదంతా. డైలీ మామ ఈరోజు ఈ మాదిరి ఎందుకు చేస్తారో తెలియదు, ఆ బాబన్న ఎందుకు పారేస్తారో తెలీదు. క్లినిక్స్ పోయాను, తిన్న తర్వాత అంతా ఇదే ఈ మాదిరి రోజు ఇద్దరు ముగ్గురికి డైలీ పారేసేదే. ఇద్దరు ముగ్గురు కాదు, ఒక్కో రోజు అయితే 10 మందికి కూడా అవుతుంది అంత అన్నం పారేస్తారు. అన్నం లేక ఇండియాలో మనం చూస్తా అంటే వీళ్ళు కువైట్ వాళ్ళదే తప్పు, మన వాళ్ళది కాదు. బేసింది వాళ్ళే వాళ్ళే వేయమంటారు అంతంతా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.